రైటర్లకు కూడా నేను జవాబుదారితనాన్ని చెప్తా ఉన్నాను. నా దగ్గర ఇంతమంది రైటర్లు ఉన్నారు. రైటర్లకు జవాబుదారితనం ఉంది. డాక్యుమెంట్ ప్రిపేర్ చేసేటప్పుడు వీళ్ళు ఈ ఊర్లో వాళ్ళు స్థానికులు, ఆదోని వాసులు, ఆదోనిలో గల్లీ గల్లీ ప్రతి ఆస్తి వాళ్ళకి తెలుసు, ప్రతి సర్వే నెంబర్ తెలుసు, ప్రతి ఊరు తెలుసు వాళ్ళకి. అది తప్ప కరెక్టా కూడా తెలుసు వాళ్ళకి. వాళ్ళకి ఏదైనా అనుమానం వచ్చినప్పుడు ఆపినప్పుడు, ఏ లేదు ఈయన దగ్గర నుంచి తీసుకుని ఇంకొకరి దగ్గర చేయించుకుంటాను, అట్లా ఒప్పుకోకూడదు. చాలా డాక్యుమెంట్లు సబ్ రిజిస్టర్ గారు చెప్తా ఉన్నారు, చాలా మంది పెద్దలు నా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారు. రిజిస్ట్రేషన్ జరిగేసి తప్పుడు రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు, తప్పులు జరిగినప్పుడు ఆ డాక్యుమెంట్ ఎవరు రాశారంటే దాంట్లో ఏదో పేరు ఉంటది, ఎవరు రాశారో తెలీదు, ఎవరు నువ్వు రాసావా, నువ్వు రాసావా, నువ్వు రాసావా అంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎవరు డాక్యుమెంట్ రైటరో, ఎవరు ఆ డాక్యుమెంట్ ని తయారు చేశారో వాళ్ళదే పూర్తి బాధ్యత. వాళ్ళు కూడా దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళ దగ్గర అన్ని రికార్డులు లేకపోతే వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవచ్చు లోపలికి వెళ్ళిన తర్వాత అయినా సరే. తప్పనిసరిగా ఎవరైతే డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ పేరు, ఫోన్ నెంబర్. ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ ఉంటాయి, అంటే నిషిద్ధ ఆస్తులు అంటారు వీటిల్ని. ప్రభుత్వం కానీ, ఫారెస్ట్ కానీ, ఇంకోటికి సంబంధించిన ఆస్తులు కానీ, లేదా దాంతో పాటుగా లిటిగేషన్లో ఉన్న ప్రాపర్టీస్, అంటే గొడవల్లో ఉన్నటువంటి ఆస్తుల రిజిస్ట్రేషన్లు చేయకూడదు అని స్పష్టంగా చట్టం చెబుతుంది. ఇది అందరికీ అందుబాటులో ఉంది. కోర్టు కేసుల్లో ఉన్న ప్రాపర్టీస్ కానీ, అభియోగాలు ఉన్న ప్రాపర్టీస్ కానీ, వీటిని దేన్ని కూడా ఎవరు కొనొద్దు అని నేను మిమ్మల్ని అందరినీ, ఆదోని ప్రజలకు అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దేవాదాయ సంబంధించినటువంటి భూములు కూడా దయచేసి లిటిగేషన్లో ఎందుకు పోతారు? కష్టపడి సంపాదించిన ఆస్తిని, డబ్బులంతా కూడా ఎక్కడో గొడవల్లో ఉన్నటువంటి ఆస్తుల్లో ఎందుకు పెడతారు? వాడేదో మిమ్మల్ని మీకు అమ్మేస్తారు, వాడి దారి ఆడిపోతారు, మీరు తగులుకుంటారు, మళ్ళీ ఇబ్బంది పడతారు. ఇది కూడా మంచిది కాదు. అట్లాంటి కొనద్దు అని ఆదోని ప్రజల్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. ఎవరైనా కోర్టు గొడవలు, కోర్టు లిటిగేషన్ ఉంటే నేరుగా రండి, సబ్ రిజిస్ట్రార్ గారికి కోర్టు పేపర్లు చూపించండి. అది రిజిస్ట్రేషన్ కాకుండా ఆయన ఆపుతాడు. గొడవలన్నీ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అర్జెంట్ ఏమీ లేదు. రెండు రెండు, మూడు మూడు, నాలుగు నాలుగు రిజిస్ట్రేషన్లు చేసుకొని మీ డబ్బులన్నీ తగలబెట్టిన తర్వాత మళ్ళీ ఎక్కడికి పోతారు? ఎవరు మీకు సమాధానం చెప్తారు? దీని పట్ల కూడా సబ్ రిజిస్ట్రార్ గారు కానీ, అలాగే డాక్యుమెంట్ రైటర్లు కానీ, ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.